మంగళగిరి ప్రకాష్ నగర్ అనే ఏరియాలో వచ్చిన మూడు సెంట్ల డబుల్ బెడ్రూమ్ independenthouse అయితే చూస్తున్నాం. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీ తీసి తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నానండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇప్పుడైతే మనం చూస్తున్నామండి ప్రకాష్ నగర్ అంటే నులకపేట దాటిన తర్వాత వచ్చిన ప్రకాష్ నగర్ అనే ఏరియాలో వచ్చిన నూట యాభై గజాల independenthouse అండి. ఇది మంగళగిరి టౌన్ కింద అయితే వస్తుందన్నమాట. మంగళగిరి మున్సిపాలిటీ కింద అయితే వస్తుంది ఈ నూట యాభై గజాల independenthouse. మనం చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూస్తున్నాము. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు మనకి ఇరవై రెండు అడుగుల సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. ప్రాపర్టీ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. వెడల్పు ఇరవై రెండున్నర, లోతు అరవై రెండు అయితే ఉందన్నమాట కొలతలు. పడమర ఫేస్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ నాలుగేళ్ల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. ఇది ఫోర్ ఇయర్సే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. మీకు ఈ ప్రాపర్టీ యొక్క ప్రపోజల్ రేట్ వచ్చేసరికి యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. పడమర ఫేస్లో ఉన్న డబల్ బెడ్రూమ్ కలిగిన independenthouse నాలుగేళ్ల క్రితం కన్స్ట్రక్షన్ అయితే చేశారు. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. రెండు bedrooms, hall, kitchen, wash area రావడం జరుగుతుంది. పడమర ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రకాష్ నగర్ నులకపేట దాటిన తర్వాత మంగళగిరి ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ కనుక విజిటింగ్ మరియు వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారు. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియానే అండి. మంగళగిరి ప్రకాష్ నగర్ అండి. నులకపేట దాటిన తర్వాత అయితే వస్తుంది. పడమర ఫేస్లో అయితే ఉంది. నూట యాభై గజాలు, యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు ప్రపోజల్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.